దైవ మర్మములు Brother Bakht Singh Daily Devotional. నెలకు ఒకటైన ఆత్మీయ సందేశము దైవ మర్మములు. సోమవారం, జనవరి 5. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనలు 40:8. మనము ప్రభువు నెరిగిన ఆరంభ దినములలో దేవుని చిత్తమును తెలిసికొనుట, ఆయన స్వరమును వినుట, ఆయన ఎక్కడ ఏ విధముగా పనిచేయుచున్నాడో గ్రహించుటను ఎరుగకయుంటిమి. ఎప్పుడైతే ఆయనతో నడుచుచు అంతకంతకు సమీపముగా జీవించుట కారంభించుదుమో అప్పుడు మనము దేవునితోడి పనివారమని తెలిసికొందము. 2 కొరింథీ 6:1. దేవుని వాక్యము ప్రకటింపబడుట, యేసుక్రీస్తు ప్రభువు యొక్క నామము హెచ్చింపబడి అంగీకరింపబడుట, ఆయన కార్యము జరిగించబడుట చూచినప్పుడు మన హృదయాలు ఆనందముతో గంతులు వేయును. దేవునియందు ఆనందించినప్పుడు ఆయన నామము, ఆయన సద్గుణము, ఆయన మహిమయే మనకు అత్యంత ఆనందదాయకములు. అప్పుడాయన చిత్తము తెలిసికొనవలెననియు దానిని నెరవేర్చవలెననియు వాంఛించుదుము. మనము సంతోషముతో ప్రభువా, నన్ను ఈ స్థలమునందుంచుము, లేదా ఎక్కడికైనా పంపుము, నీ చిత్తమే జరుగునుగాక అని హృదయపూర్వకముగా యథార్థతతో పలికినప్పుడు ఆ ఆనందమే ఆయన చిత్తమును జరిగించుట కొరకై మనకు బలముగా నుండును. యెహోవాయందలి ఆనందము నీకు బలముగా నుండవలెనని నీవు కోరుచున్నావా? అట్లయితే దేవుని చిత్తము చేయుటలో ఆనందించుటకు నేర్చుకొనుము. సమయము తీసుకొని ఆయన చిత్తమును కనుగొనుము. దానిని చేయుట నీకు ఆనందదాయకముగా నుండనిమ్ము. దానిని చేయుటలో నీవు కష్టములు నెదుర్కొనవలసియుండును. ఎక్కువ దూరం ప్రయాణము చేయవలసి వచ్చినేమో, అయితే నీవు దేవుని చిత్తము చేయుచున్నావను సత్యమే నీకు సంపూర్ణ సంతోషమును కలిగించును. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. ప్రభువా, నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవు. ప్రకటన 4:11. మత్తయి 2:11లో జ్ఞానులు ఆరాధించుటను చూచెదము. వారు శిశువు ఎదుట సాగిలపడి ఆయనను పూజించి వారి విలువైన బంగారము, సాంబ్రాణము, బోళమును కానుకలుగా అర్పించిరి. వారు ఆరాధించుటకు వచ్చినవాడు దేవుడు మానవుడయ్యెను బంగారము, వారు ఆరాధించుటకు వచ్చినవాడు తమ నిమిత్తము శ్రమపొందుటకు వచ్చెను సాంబ్రాణము, మరియు వారు ఆరాధించుటకు వచ్చినవాడు తమ్మును రక్షించనయ్యున్నాడు బోళము అని సాదృశ్యముగా గుర్తించినవారై వారు అటువంటి ప్రశస్తమైన కానుకలు తెచ్చిరి. లూకా 7:37-38లలో ఒక పట్టణములోని పాపాత్మురాలైన స్త్రీ గురించి చదువుదుము. ప్రభువు యొక్క సన్నిధి ఆమె పాపపు స్థితిని ఆమె గుర్తించునట్లుగా చేసెను. ఆమె తన పాపము బట్టి విరిగిపోయినదై కన్నీళ్లు కార్చుచూ తన కన్నీటితో ఆయన పాదాలను కడిగింది. ఆమె ప్రేమ విస్తారమైనది, ఆమె ఆరాధన నిజమైనది. ఆమె తన పాపములు క్షమించబడినవన్న అంతరంగ ప్రత్యక్షత కలిగియుండది ఆయన పాదాలపై అత్తరుపోయుట ద్వారా ఆయనను ఆరాధించింది. యోహాను 12.
1:3లలో మరియ ప్రభువును ఆరాధించుటను కనుగొందుము. ఆమె అంతకు మునుపే ప్రభువును ఎరిగినది, కాని ఇప్పుడామె యేసుక్రీస్తు ప్రభువుతో నూతనమైన సజీవ సంబంధము మరియు పునరుత్థాన శక్తిని కలిగియుండది మరియు ఆమె మిక్కిలి విలువగల అచ్చజటామాంసి అత్తరు ఆయన పాదములకు పూయుట ద్వారా ఆయనను ఆరాధించింది. ఇల్లంతా అత్తరు వాసనతో నిండెను. ఆయన మనలో పనిచేయుచుండుటను మనము చూచినప్పుడు మనము కూడా నూతన విధానములో ఆయనను ఆరాధించుదుము. మత్తయి 26:2, 6, 7లలో మనము అదే విధమైన ఆరాధనను చూచెదము, అయినను దాని అంతరార్థం వేరు. ఇక్కడ పస్కా పండుగకు కేవలం 2 దినములకు ముందే ఆమె ఆయన సర్వలోక పాపముల నిమిత్తము మరణించబోతున్నాడని గుర్తించి ఆయన తలమీద అత్తరు పోసెను. చివరకు ప్రకటన 5:11, 12లలో అత్యంత మహిమాయుతమైన దృశ్యము వివరించబడుటను చూచెదము. అది యేసుక్రీస్తు ప్రభువు యొక్క మహిమాపరచబడిన సంఘము. అనేక దూతలందరూ ఏకముగా ఇట్లు ఆరాధించుచుండిరి: వధింపబడిన గొర్రెపిల్ల, శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, మహిమ, స్తుతి పొందనర్హుడవు. మనము ప్రభువును ఆరాధించిన పిదప, నా ప్రభువు తిరిగివచ్చును, ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆరంభించిన కార్యము సంపూర్ణమగును అని చెప్పుచూ ప్రభువు బలలో పాలుపొందుదుము. మేము ఆ దినము కొరకు ఎదురుచూస్తున్నామని విశ్వాసముతో ప్రకటిస్తున్నాము. అది మనము ఆయనవలే ఉండి ఆయనతో ఏలు అద్భుత దినముగా ఉండునని నమ్ముచున్నాము. విరువబడిన ఆయన శరీరము, చిందించిన రక్తములో మనము ఆయనవలే అగుటకు ప్రతి ఒక్క సదుపాయం చేయబడిను. నాలో నాకు బలహీనత, పతనములు, హద్దుబాటులు మరియు దోషములు తప్ప ఏమియూ కనబడవు, గాని ఆయనలో పరిపూర్ణతను చూచుచున్నాను. ఎఫెసీ 3:18లో మనము కలసియుండుటలోని ప్రాముఖ్యతను గమనించుదుము. ఆయన ప్రేమ, ఆయన ఉద్దేవము మనము ఎంతమాత్రమూ గ్రహించలేము. మనకు పరిశుద్ధులందరి సహాయం అవసరము. ఇక్కడ గొప్ప మర్మము గలదు. మనము ఒక కుటుంబముగా కలసివచ్చినప్పుడు గొప్ప మరియు నిండు పరిమాణములో ప్రేమ కనబడుటను కనుగొందుము. ఈ కుటుంబములో యూదుడని అన్యుడని లేదు, పురుషుడని స్త్రీయని లేదు. అందరూ ఒక్కరే అయ్యున్నారు. వివిధ కుటుంబాలు, దేశాలు, జాతుల నుండి వచ్చిన వారందరూ అదే ప్రభువులో పాలుపొందుదురు.
Daily Jesus Words, Hebron.